హాయ్ అండి, welcome to Lucky the star channel. నేను మీ లక్ష్మి. ఈరోజు రెసిపీ వచ్చేసి మరొక స్టైల్లో చికెన్ కర్రీ అండి. సింపుల్గా ఇలా ట్రై చేయండి, చికెన్ కర్రీ చాలా బాగుంటుంది. దానికోసం ఒక కిలో చికెన్ అయితే తీసుకోవాలి. నీట్గా కడిగేసుకొని మనము కర్రీ వండే గిన్నెలోకి డైరెక్ట్గా కడిగేసుకున్న చికెన్ని వేసుకొని దాంట్లోకి మన టేస్ట్ తగ్గట్టు ఉప్పు కారం వేసుకోవాలండి. మన ఛానల్ని ముందుగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. దాంట్లోకి ఉప్పు కారం అలాగే పావు స్పూను పసుపు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు స్పూన్ల పెరుగును వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఆనియన్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, ఒక టమోటాని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక అర స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల స్మెల్ టేస్ట్ చాలా బాగుంటుందండి. రెండు యాలకులు, రెండు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, మూడు స్పూన్ల ఆయిల్ను వేసుకొని చికెన్కి ఉప్పు కారం అంతా బాగా కలిసేలాగా కలిపేసి ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఆ లోపు దీనిలోకి మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దానిలోకి రెండు స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. అలాగే రెండు యాలకులు, రెండు లవంగాలు, కొంచెం చెక్క వేసుకోవాలి. ఆల్రెడీ మనం చికెన్లో వేసామండి రెండు లవంగాలు యాలకులు, అందుకే దీంట్లో కూడా రెండు వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. పది జీడిపప్పును కూడా వేసుకొని వేయించుకొని చల్లార్చి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. దీనిలో కొంచెం ఎండు కొబ్బరిని కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఒక ఇరవై వెల్లిపాయ రెబ్బలు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుందండి చికెన్ కర్రీలో ఈ మసాలా వేయడం వల్ల. ఇప్పుడు చికెన్ అయితే ఉడికించేసుకుందాము. మనకి చికెన్లో వాటర్కి చికెన్ మెత్తగా ఉడికిపోతుందండి. ఇలా సింపుల్గా చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చండి చికెన్ కర్రీ. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ చికెన్ కర్రీ ఎలా వచ్చిందో చేశాక. చికెన్ అయితే ఉడికిపోయిందండి. దీంట్లోకి మనము మసాలా అయితే వేసుకోవాలి. మసాలా వేసాక ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించేసుకుంటే మనకి చికెన్ ముక్కలకి మసాలా అంతా పట్టి టేస్ట్ బాగుంటుంది. బ్యాచిలర్స్ అయితే ఈ చికెన్ ఈ మసాలా బదులు బయట చికెన్ మసాలా అమ్ముతారు కదా, అది వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అది వేసినా కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించేసుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అవుతుందండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే the curry వచ్చేసి చపాతీ రైస్, బగారా రైస్ దేంట్లోకైనా కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.